బతికేనా నీది? కొండ్రా కదిలితే దేవుడు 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 ఏంట్రా? మీకంటే ఏడు వెనకలు వచ్చారు వాళ్ళు, ఎట్లా ఉన్నారు చూడండి, మీ బతుకులు చూడండి రా. ఓకే, తగులుతాయి మాటలు నొప్పి, నోటి మాటలు నొప్పి. ఏం చేయగలవు? ఏం చేయలేవు. పరిస్థితులు అట్లా ఉన్నాయి, తలదించుకోవటం తప్ప ఏం చేస్తావు? మాటలు తింటాం తప్ప ఏం చేయలేవు. వింటాం, బాగా గాయపడేటట్టు మాట్లాడితే పక్క పోయి ఏడ్చుకోవటం, కళ్ళు తుడుచుకొని ఆయనకి వెళ్ళి చూసి నీకే స్తోత్రం తండ్రి, ఇప్పుడు ఏడ ఏడుపు తప్ప ఏడిచి నీ వైపు చూడటం తప్ప ఇప్పుడు నేనేం చేసే పొజిషన్లో లేను, ఏం చేసినా నాకు don't worry. నీ సుదీర్ఘ నిరీక్షణని, ఓర్పుని, సహనాన్ని ఆయన మౌనంగా కనిపెడుతున్నాడు.